ప్రేరణ nikhilని సీతని నామినేట్ చేసింది కదా, నీకు ఏమనిపించింది చెప్పు.
ప్రేరణ nikhilని ఎందుకు చేసింది అంటే nikhilతో పాయింట్స్ ఏం లేవు, కానీ మన ఆదివారం ఎపిసోడ్ ఉంటుంది కదా, అప్పుడు అన్నం తింటే కొంచెం లేట్ అయిందంట, ఆ పాయింట్లో నామినేట్ చేసింది.
ఓకే
సీతని ఏంటంటే ఆ బాటిల్ విషయంలో టిక్ ఫర్ టాట్గా నామినేట్ చేసింది.
ఓకే.
నాకేమనిపించింది అంటే nikhil విషయంలో కొంచెం సేఫ్ ఆడింది, కరెక్ట్గా సీతకి నామినేట్ చేయడంలో కరెక్ట్ అనిపించింది.
తర్వాత ఏంటంటే పృథ్వీని పృథ్వీ మణికంఠ నైనికని నామినేట్ చేశాడు, నీకేమనిపించింది?
పృథ్వీ, మణికంఠ, నైనిక. మణికంఠ విషయం వచ్చేసరికి మనోడు ఏం పనులు చేయట్లేదు, ఖాళీగా ఉంటున్నాడు, అది కరెక్టే. అలాగే నైనిక, నైనిక ఏంటంటే నేను పుచ్చకాయ తినేసి పైన పెట్టా, మీరు తీయలే, తిని ఒక గిన్నె ఏదో ఫ్రూట్స్ ఏవో సంథింగ్ ఇంకోటి ఏదో తిని గిన్నె పెట్టాడంట, అది తీయలేదంట. ఆ తర్వాత మనోడే తీసి క్లీన్ చేసుకున్నాడంట. మేము ఆల్రెడీ మీకు టాస్క్ ఇచ్చాం కదా, ఆ టాస్క్ ఇచ్చినప్పుడు మీరు కంపల్సరీ చేయాలి కదా, మీరు అలా చేయలేదు, అశ్రద్ధ చూపించినందుకు నామినేట్ చేస్తున్నా అని చెప్పాడు.
అవును,
ఆ పాయింట్ బాగానే ఉంది, ఈ మనోడు మంచిగానే నామినేట్ చేసాడు అనిపించింది.
చిన్న రీజన్. తర్వాత ఏమో మన నబీల్ nikhilని పృథ్వీని నామినేట్ చేశాడు.
ఈ నబీల్ గురించి చెప్పాలంటే వీడు అసలు ఉన్నాడా, హౌస్లోనే లేడు. జరిగిన పది రోజుల్లో హౌస్లోనే లేడాడు.
అవును,
అసలు ఏం చేస్తున్నాడు ఏందో బయటికైతే ఒక పర్ఫార్మెన్స్ కూడా లేదు. కానీ ఉన్న హౌస్ మేట్స్ నబీల్ని ఎందుకు నామినేట్ చేయట్లేదు నాకు అర్థం కావట్లే.
ఆఫ్ కెమెరా ఎందుకు ఎక్కువ ఉంటున్నాడు అసలు నబీలు?
ఏమో అంటే నేనేమనుకున్నాను, మనోడు ఫేమ్ కోసం వచ్చాడు, రీల్స్ అవి సాంగ్స్ చేసి పాపులర్ అయ్యాడు.
ఫేమ్ కోసం వచ్చాడు కదా బిగ్ బాస్కి. ట్రెండ్లో ఉన్నాడు అదే కదా.
మరి ఇక్కడ చూపించాలి కదా, ఆట అయినా చూపించాలి, మాట అయినా మాట్లాడాలి, రెండూ లేవు.
అవును,
ఏదో అలా గమ్ము ఉన్నట్టున్నాడు కొంచెం.
ఏమో నాకైతే అసలు వేస్ట్ అనిపిస్తుంది మనోడు పర్ఫార్మెన్స్ చూసి.
నాకు నాకు అసలు ఈ వీక్ నబీల్ పోతాడు అనుకున్నా, కానీ నామినేట్ అవ్వలేదు దేవుడి దయ వల్ల. సరే, మనోడు ఎవరెవరిని చేశాడు నబీలు?
nikhilని పృథ్వీని చేశాడు.
ఆ nikhil, పృథ్వీ. nikhilని ఎందుకు చేశాడంటే ఇంతకుముందు నువ్వు చీఫ్ ఉన్నప్పుడు ఆ బేబక్కను sonia గారు వంట గొడవ అయింది కదా, ఆ గొడవలో నువ్వు కొంచెం ఇన్వాల్వ్ అయ్యి ఆ గొడవని సార్ట్అవుట్ చేసేతే బాగుండు, అలా చేయనందుకు నాకు నామినేట్ చేయాలనిపించింది అని చెప్పి ఏదో పాత అదే కదా, ఏదో వెళ్ళిపోయిన తర్వాత తీసుకొచ్చి అది కరెక్ట్ కాదు.
అవును, చిన్న రీజనే చెప్పాడు కదా సోదినా.
అలాగే మణికంఠ పృథ్వీ, పృథ్వీ ఎందుకు నామినేట్ చేసాడంటే నువ్వు అసలు ఆట ఆడట్లేదు, ఎక్కడ ఏం కనిపించట్లేదు అని నామినేట్ చేయడం జరిగింది.
పృథ్వీ ఓకే,
ఒక రకంగా నాకేమనిపించిందంటే మనోడు ఆల్రెడీ సేఫ్గా దాక్కుని ఉన్నాడు, నామినేషన్ కూడా అలాగే దాక్కుని చేశాడు, అంత ఫేక్ అనిపించింది మనోడు.
చిల్లర కింద ఉంది బ్రో నీ గేమ్ అయితే నాకు అనిపించింది మరి నబీల్ బ్రో.
అవును.
తర్వాత ఏంటంటే నైనిక ప్రేరణని పృథ్వీని నామినేట్ చేసింది.
నైనిక, ప్రేరణ, పృథ్వీ. ప్రేరణ ఎందుకు చేసిందంటే ఆ బాటిల్ విషయమే, మళ్ళీ ఎంత చెప్పినా రొట్టే, టిక్ ఫర్ టాట్ కాదు, బాటిల్ నువ్వు అలా పెట్టావు అంటే వాళ్ళ క్లాన్ అంతా ఇది ఇది ఎఫెక్ట్ అయింది కదా, పనులు చేయాలి అన్నట్టు.
ఓకే, టిట్ ఫర్ టాట్ అది. ఓకే ఓకే.
ఆ పనుల్లో ఇది ఒకటి కొంచెం బాధాకరం అని చెప్పి నామినేట్ చేసింది. అది సేఫ్ అనే అనిపించింది. ఇంకా తర్వాత ఎవరు?
ఏమో పృథ్వీ పృథ్వీ పృథ్వీ
మణికంఠ, పృథ్వీ. పృథ్వీ విషయంలో కూడా మీరు అసలు పని ఏం చేయట్లేదు, టిక్ ఫర్ టాట్ ఇది. నైనిక పృథ్వీ ఇది టిక్ ఫర్ టాట్.
ఓకే,
నైనిక కొంచెం సేఫ్గా ఆడింది, ఇంకా పాయింట్స్ ఉన్నాయి, ఎందుకంటే ఆ అమ్మాయి బాగా ఆడుతుంది, మంచి పాయింట్స్తో నామినేట్ చేస్తే ఇంకా బాగుండు, చేయలేదు.
బాగానే ఆడుతుంది తెలుగు. అవును. తర్వాత ఏమో nikhil ప్రేరణనే మన పృథ్వీని నామినేట్ చేశాడు.
nikhil ప్రేరణ ప్రేరణ ఎందుకంటే మళ్ళీ అదే బాటిల్ విషయం.
సేమ్.
nikhil బాటిల్ విషయంతో పాటు కొంచెం బాధ్యత కూడా ఉండొచ్చు కదా నీకు, నువ్వు నీకు కొన్ని స్టేట్ ఆఫ్ మైండ్స్ ఉన్నాయి, అలా నువ్వు ఆలోచిస్తున్నావు అన్నట్టు. అలాగే పృథ్వీ యాక్చువల్గా మనోడు అభయ్ నవీన్ని చేద్దాం అనుకున్నాడంట, కానీ నువ్వు స్ట్రాంగ్ అని చెప్పి నామినేట్ చేశాడు కదా, నన్ను స్ట్రాంగ్ అన్నప్పుడు మళ్ళా అని చెప్పి కొంచెం ఫ్లిప్ అయ్యి పృథ్వీని చేయడం జరిగింది. నువ్వు కూడా పనులు చేయట్లేదు అది ఇది అన్నట్టు. నాకు నిఖిల్ది ఒక పాయింట్ బాగుంది, ఇంకో దగ్గర సేఫ్ ఆడాడు అనిపించింది. అది సంగతి.
తర్వాత ఏంటంటే మనకి ఎయిట్ మెంబర్స్ అయితే ఉన్నారు కదా నామినేటెడ్లో.
అవును,
ఆదిత్య, పృథ్వీ, విష్ణుప్రియ, మణికంఠ, nikhil, కిరాక్ సీత, భాష, మన అవును.
యాక్చువల్గా ఎనిమిది మంది ఉన్నారు, విష్ణుప్రియ అవ్వలేదు. యాక్చువల్గా యష్మికి bigg boss అనేది ఒక పవర్ ఇవ్వడం జరిగింది, యష్మిని ఎవరు నామినేట్ చేయటానికి లేదని. కానీ యష్మి కొంతమంది నామినేట్ చేయాలి కదా, అది తీసేసి ఇప్పుడు ఎవరైతే సేఫ్ అయ్యారో వాళ్ళని నామినేట్ చేయి, ఎవరైతే నామినేట్ అయ్యారో ఒక వాళ్ళ దాంట్లో ఒకరిని సేవ్ చేయని bigg boss చెప్పాడు.
అవును. ఓకే. ఓకే.
చాలా మంచిగా చెప్పాడు, అదైతే నాకు బాగా అనిపించింది. అక్కడ ఏంటంటే ప్రేరణని మన సేవ్ చేసింది యష్మి, అలాగే విష్ణుప్రియని నామినేట్ చేసింది. అలా జరిగింది, మంచి గేమ్ ఆడింది.
ఎవరు ఎవరు నామినేషన్ అంటావు, ఎవరిది కరెక్ట్గా ఉందంటావు ఇందులో?
అంటే ఎవరు వెళ్ళిపోతారు అని చూసుకున్నట్టయితే అని చూసుకున్నట్టయితే మొన్న లేడీ బేబక్కి వెళ్ళిపోయింది.
ఎవరు సేవ్ అవుతారు, ఎవరు ఫేక్ అయిపోతారు? అవును,
ఇప్పుడు కంపల్సరీ ఈ వారం జెంట్ వెళ్ళాల్సిన అవకాశం ఎక్కువ ఉంది.
నైంటీ పర్సెంట్.
నైంటీ మరి ఇప్పుడు పేరు అనేది వచ్చినప్పుడు పేరుగా వెళ్ళాలి, ఒక అబ్బాయిని పంపించేస్తే కరెక్ట్గా సరిపోద్ది కదా అని నేను అనుకుంటున్నా.
అవును, మ్యాక్సిమం.
లేదంటే ఈ సెకండ్ వీక్ కాబట్టి ఒకరిని తీసుకొచ్చి వేరే రూమ్లో దాచి అలా అయినా చేయొచ్చు. నాకు అనిపించింది ఏంటంటే పృథ్వీ కానీ మన మణికంఠ కానీ వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
తర్వాత ఏంటంటే నేను మళ్ళీ అడుగుతున్నా, అడగా వద్దనుకుంటున్నాను కానీ చాలాసార్లు అడగాలనిపిస్తుంది క్వశ్చన్. nikhil మన sonia ఏంటి లవ్ ట్రాక్ అంటుంది, కాసేపు కాసేపు నా బ్రదర్ అంటుంది, అన్నయ్య అంటుంది, ఏంటి అసలు ఈ కథ అంతా?
అదే మొన్నటి వరకు లవ్ అని మొన్నటి వరకు లవ్ అనుకున్నాము, నిన్నైతే అక్క అది కాదు అక్క ఇది కాదు అక్క అని అక్క అంటున్నాడు.
చిల్లరగా ఉంది నిజంగా నువ్వు చేసేది.
అందుకని మరి ఏదో ఒక రిలేషన్లో కంటిన్యూ చేయాలనుకుంటున్నాడు.
పేరుగా ఉండకూడదు, ఉండకూడదు ఉండాలనుకోడు.
ఎందుకంటే మనోడు ఎక్కడ సోనియాని కెలికితే sonia గెలికి మళ్ళీ మనోడిని ఎక్కడ లో చేస్తుందేమో అని చెప్పి అలా అలాగే చూసుకో.
తొక్కేస్తా
sonia ఏంటంటే పులిహోర బాగా కలుపుతుంది పృథ్వీతో, బాగుంది.
బాగా. అవునవును.
నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎపిసోడ్లో చూశాను, బాగా పులిహోర కలుపుతుంది, చెయ్యి పట్టుకుంటుంది, పిసుకుతుంది, చాలా చేస్తుంది. అవన్నీ చూపిస్తే బాగుంటుంది, అది కూడా చూపించాలి ఏమో మరి.
అంటే బస కోసం చేస్తుందేమో మ్యాక్సిమం. సరే కానీ టాప్ టెన్లో ఎవరు ఉంటారు అనుకుంటున్నావు?
టాప్ టెన్లో ఎవరుంటారని మనం చెప్పడం కన్నా హౌస్లో ఉన్న మణికంఠ టాప్ టెన్లో nikhil నైనిక ఉంటారు అని చెప్పాడు. వాడు కూడా కొంచెం కొంచెం గేమ్ నేర్చుకుంటున్నాడు.
మణికంఠ
ఓన్లీ నామినేషన్ అప్పుడు కొంచెం ట్రిగర్ అవుతున్నాడు, కానీ మిగతా విషయాల్లో బాగుంటున్నాడు మణికంఠ. నాకెందుకో నిన్నైతే బాగున్నాడు. అది
మణికంఠ ఇష్యూ వచ్చింది కాబట్టి నేను ఒకటి అడుగుతాను. గత టూ డేస్ నుంచి మణికంఠ పెళ్లి వీడియో అయితే బాగా వైరల్ అవుతుంది. కింద కామెంట్ చూస్తే కుమార్ ఆంటీ ఇలా ఉందేంటి, కుమార్ ఆంటీ ఇలా ఉందేంటి అని కొంతమంది డబ్బు కోసం చేసుకున్నారని చెప్పేసి అంటున్నారు. సార్ ఏం చెప్తావు నువ్వు?
యాక్చువల్గా యాక్చువల్గా నాకేమనిపించింది అది చెప్తా. ఒక్కొక్కరికి ఒక్కొక్క అమ్మాయిలు నచ్చుతారు.
అవును.
మనోడు బిట్టుతో ఉన్నప్పుడు ఆ అమ్మాయి కరెక్టే కాదు, ఎందుకంటే సన్నంగా ఉన్న ఆ అమ్మాయి ఎంత లావుగా ఉంది.
ఓకే.
కానీ ఆ బిట్టు తీసేశాక బట్టతల కదా కరెక్ట్గా అనిపించింది.
కరెక్ట్ అనిపించిందా?
అంటే అలాంటి బట్టతలకి అలాంటి బండ అమ్మాయి దొరకడంలో తప్పేం లేదు. ఎప్పుడైనా సరే మనకి ఒక నచ్చాలి అంటే లవ్ అనేది ఏర్పడాలి.
అంటే మనస్ మనసు చూసాడంటావా,
మనసు చూశాడో మనీ చూశాడో మనకి అదనమాట.
మనీ చూసాడు? మణికంఠ తెలియాలి. మచ్చ ఏది శాశ్వతం కాదు, మొదటిసారి బహుమతిగా లభించింది, ఇప్పుడే సంపాదించుకోవాలి. దీనికి అర్థం ఏంటి? bigg boss ఎందుకన్నారు ఈ మాట అసలు?
ఏం లేదు, ఫస్ట్ వీక్లో రేషన్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరిగింది.
అవును.
అంటే అప్పుడు టాస్క్ పెట్టలేం కదా అన్నట్టు. ఇకపై నుంచి మీరు బిగ్ బాస్లో తినాలంటే టాస్క్ గెలిచి తినండి, లేకపోతే ఖాళీగా కడుపుతోనే, కడుపుతో అంటే ఆ కడుపు కాదు, తినకుండా ఖాళీ కడుపుతో ఉండండి అన్నట్టు దాని ఉద్దేశమే అది.
ఓకే.
ఇంతకుముందు లక్క ఫ్యాక్టరీలో మీరు సంపాదించుకున్నారు, ఇప్పుడు ఏదైనా మీరు గేమ్ ఆడి గెలుచుకోవాలి. యష్మి కూడా వర్తిస్తుంది ఇది. అలాగే చూసుకున్నట్టయితే bigg boss చాలా మంచిగా చేశాడు. ఇది ఉన్న ఫుడ్ అంతా లోపల పెట్టేసేయండి అనేసి అన్నాడు. అలా లోపల పెట్టేశారు అందరూ. అమ్మ ఇప్పుడే వండుకున్నాము తినలేదు అని చెప్పి. అంటే ఎవరికైనా ఎప్పుడైనా ఏ కష్టం వస్తుందో తెలీదు, ముందే ప్రిపేర్ అయి ఉండాలి. ఫుడ్ అన్నప్పుడు ఫుడ్ తినేసి అప్పుడు ఖాళీగా కూర్చొని కబుర్లు వేసుకోవాలి. వీళ్ళు ముందు ఖాళీగా కూర్చొని కబుర్లు వేసుకున్నారు, ఆ తర్వాత ఫుడ్ వచ్చేసరికి దొలిదింది.
ఓకే.
అలా వీళ్ళైతే మాత్రం చాలా బాధపడ్డారు. వెంటనే bigg boss ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత ఎవరికి ఏం తినాలనిపిస్తుందో తినేయండి, ఐదు నిమిషాల్లో మళ్ళీ బ్ర బజర్ అనేది మోగుద్ది, ఆ మోగే టైంలో తినేయాలి, లేకపోతే మీ స్టంట్లోకి ఎవరు వెళ్ళి చాక్లెట్లు, కూల్ డ్రింక్లు, నట్స్, బిస్కెట్లు, అన్నం అందరూ ఎవరికి కావాల్సిన వాళ్ళు తిన్నారు.
బంపర్ ఆఫర్ ఇచ్చాడు కదా. మోగుతుంది. ఆకలి ఉన్నట్టున్నారు మంచిగా. ఉమ్.
ఒక పది బజర్స్ అయితే మోగించడం జరిగింది బ్యాక్గ్రౌండ్లో. ఆ పది అయిన తర్వాత ఇంకా తింటా ఉన్నారనమాట.
ఓకే, సరిపోలేదు.
అప్పుడు bigg boss అన్నాడు, మీకు మీరు గెలుచుకోవాల్సిన అమౌంట్ ఉంటుంది కదా, దాంట్లో ఏమన్నా తగ్గాలి అనుకుంటున్నారా మీరు ఎలా తింటే, అంటే రూల్స్ ఫాలో అవ్వకపోతే తగ్గిస్తాడు కదా అనేసి అన్నాడు.
ఉమ్. ఉమ్. తగ్గించేస్తారా? ఓకే. ఉమ్.
వెంటనే అందరికీ భయపడి అమ్మో మనం గెలుచుకోవాల్సిన డబ్బు ఎక్కువ అవ్వాలి కానీ తక్కువ అవ్వకూడదు అని చెప్పి టక్మని పెట్టడం జరిగింది.
ఉమ్.
ఇది నిన్నటి bigg boss review. అంతవరకు stay tuned to Telugu seventy MM channel. నమస్కారం.